నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈద్ ఆల్ ఫితర్ రంజాన్ పండుగకు ముందు మనం చూసుకుంటే కువైట్లోని ప్రజలకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ శుభవార్త చెప్పింది. వివరాలేకి వెళితే Central Bank of Kuwait Eid al ఫితార్కు ముందు తాజా కరెన్సీ కోసం కస్టమర్ల డిమాండ్ను తీర్చడానికి అన్ని స్థానిక బ్యాంకులకు వివిధ డినామినేషన్ల కొత్త కువైట్ నోట్లను సరఫరా చేసింది. అన్ని డినామినేషన్ల కొత్త కువైట్ బ్యాంకు నోట్లను పొందాలనుకునేవారు అధికారిక పనివేళల్లో తమ యొక్క బ్యాంకులను సందర్శించాలని చెప్పేసి బ్యాంకు అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. కువైట్ బ్యాంకులు కొత్త బ్యాంకు నోట్లను పొందేందుకు తమ యొక్క ఖాతాదారులకు అందించే ఇతర మార్గాలతో పాటు ఆయాది నగదు సేవను అందించే నియమించబడిన శాఖలను కూడా ప్రకటిస్తాయని చెప్పేసి కువైట్ దేశానికి మరియు అరబ్ మరియు ఇస్లామిక్ దేశాలకు మంచితనం, దీవెనలు మరియు శ్రేయస్సును తీసుకురావాలని చెప్పేసి సర్వశక్తివంతమైన దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నామని చెప్పి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరికీ అభినందనలు తెలిపింది. అలాగే కువైట్ దేశం సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ మనం చూసుకుంటే కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసుల యొక్క డిమాండ్ను మరియు వాళ్ళ యొక్క అవసరాలను తీర్చడానికి కొత్త బ్యాంకు నోట్లను, కొత్త కరెన్సీ నోట్లను బ్యాంకులకు సరఫరా చేసింది. అలాగే రం రంజాన్ పండుగకు ముందు మనం చూసుకుంటే ఇవి మన చేతుల్లోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.